నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ ఏమో చాలా ఫ్లాట్గా ఉన్న మార్కెట్ ఏమో 100 పాయింట్స్ ప్లస్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఇలాగలాగయ్యి అదే లెవెల్లో ఉంది. మార్నింగ్ ఏమో ఫార్మా అండ్ IT ఏమో నెగిటివ్లో ఓపెన్ అయింది. ఇప్పుడు మార్కెట్ పెంచారు. నేను మళ్ళీ చెప్పింది ఏంటంటే the dead cat bounce. ఇది ఎప్పుడు పడుతుందని మనకు తెలియదు. నిన్న అమెరికన్ మార్కెట్ లీవ్. రూపాయి ఏమో 88.2లో ఉంది, 88లోనే ఉంది ఇప్పుడు. ఇవాళ ఆర్బీఐ డాలర్స్ అమ్మారు. ఇది క్లియర్గా తెలుస్తున్నది. కొన్ని రోజులు అయిన తర్వాత మనకు డెవలప్మెంట్ తెలుస్తుంది. గోల్డ్ ఏమో అమెరికాలోనే 3503కి వెళ్ళింది. ఇంకా ముందు పెరిగిన దానికేమో 20 రూపాయలు పెరిగి 9725 ప్లస్ GST ఉంది. ఇది పెరగడానికి ఛాన్సెస్ ఉంది అమెరికాలో, ప్రొవైడెడ్ అమెరికాలో ఇవాళ రేట్ తగ్గలేదంటే. మన లెక్క ప్రకారం 9800 వరకు వెళ్ళవాలి. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న 5% జంప్ వచ్చేసింది. మనం కేవలం GST add చేసామంటే 10,000కి దాటిపోయింది మార్కెట్ ఇప్పుడు. నెక్స్ట్ అవుతున్న GST లేకుంటే 10,000 టచ్ అవ్వడం. GST లేకుంటే 10,000 టచ్ అయిందంటే 24,000 క్యారెట్ స్టాంప్ చేయడం ఆల్రెడీ 11,000 మీద టచ్ అయిపోతుంది. దానికి ఒక 3% GST and 2% stamping charges. దీని డెఫినెట్లీ గోల్డ్ రేటు పెరుగుతుంది. ఇక్కడ నుంచి 12 నుంచి 10% పెరగడానికి ఛాన్సెస్ ఉంది. గోల్డ్ $4,000 ఒక ఔన్స్కి వెళ్తుంది. సెంట్రల్ బ్యాంక్స్ ఏమో గోల్డ్ అగ్రెసివ్గా కొంటున్నారు. రేట్ని కింద పడడం చేయలేవు. ఇదంతా అమెరికాలో రేట్ కట్ చేసి వస్తున్నది. ఇవాళ మార్నింగ్ ఏమో ట్రంప్ బాబు గారు ఇంకో బాల్ వేశారు. ట్రంప్ బాబు గారు ఏం చెప్తున్నారంటే 200% టారిఫ్ ఫార్మాలో చేస్తానని. యాంటీ డ్రగ్స్, యాంటీ క్యాన్సర్ నుసులంతా డ్రగ్స్ మీద నియర్లీ 90% ఏం డ్రగ్స్ ఏమో ఇంపోర్ట్ చేస్తున్నది. చీప్ జనరిక్ డ్రగ్స్ ఉన్నాయి, దానివల్ల వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం అవుతున్నది. 95% ఆఫ్ ఆల్ మెడిసిన్స్ ఏమో అమెరికా అవుతున్నది generic. Nearly 6% of Indian sales అక్కడ ఉంది. అమెరికా తలక ఏమో 6 నుంచి 8% మెడిసిన్ సేల్స్ ఏమో ఇండియన్ సేల్స్. చాలా లో మార్జిన్లో జనరిక్ మెడిసిన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్న వాళ్ళందరూ వేకెట్ చేసి వెళ్తున్నారు. ఎందుకంటే టారిఫ్ వచ్చిందంటే మార్జిన్స్ అలడం అవ్వదు. 15% టారిఫ్ వస్తుందంటే లైక్ ఫర్ లైక్ 15% వస్తుందని అంటున్నారు. సో అమెరికా నుంచి చాలా పుష్ బ్యాక్ ఉంటుంది. కోర్టు రిగ్లింగ్స్ కూడా ఉంది. అమెరికాకి ఏమో తిరిగి మ్యానుఫ్యాక్చరింగ్ చీప్గా చేయడం చాలా కష్టం. కానీ ఆ టారిఫ్ రావడానికి 2 వర్షాలు అవుతుంది. ఇండియాకి వేరే రూట్లో ఇచ్చారు. ఇండియన్ ఫార్మాసిటికల్స్కి డ్రగ్ ట్యాక్స్ ఉండొచ్చు, ఉండదు అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎసెన్షియల్ లైఫ్ సేవింగ్ చేస్తున్నారు. దీనివల్ల ఏమో మార్నింగ్ ఏమో అన్ని పెద్ద పెద్ద ఫార్మా స్టాక్స్ 1% కరెక్ట్ అయింది. దీంట్లో ఇది అవుతున్నది, పెద్ద న్యూస్ అవుతున్నది ఇవాళ. ఇవాళ మార్కెట్లో ట్రంప్ ఇంకో బాంబు వేస్తారా అన్నది ఒక న్యూస్. ట్రంప్ ఏం చెప్తున్నారంటే ఇండియా ఒక డెడ్ ఎకానమీ, మేము అమెరికాకి ఏమో 0% టారిఫ్ చేస్తాం.
నేనే వాళ్ళకి పో అని చెప్పేశాను. అది లాస్ట్ ఇయరే ఇవ్వాలి. నా ఈ వర్షం ఇచ్చి మాకేంటి యూజ్ అలా చెప్తున్నారు. ఇదల్లా రిటారిక్ అని చెప్తారు. అదే ఇది. ఇండియా ఏమో అమెరికా నుంచి చాలా బిజినెస్ చేస్తుంది, మనకు ఒక 10 బిజినెస్ కూడా రాలేదంటున్నారు. అది ఒక క్రక్స్ ఆఫ్ ప్రాబ్లం. అమెరికా వాళ్ళు వచ్చి మనం ఏదో కొన్నది ఒక పొరులు కూడా లేదు. మనకి చాలా వరకు వస్తువులు ఏమో చైనా నుంచి వస్తున్నది. మనం అమెరికా నుంచి డైరెక్ట్గా కొడుతుంది కోకా కోలా, గూగుల్ ఇలాంటి కంపెనీసే. వాళ్ళు అక్కడ జాబ్స్ అక్కడ క్రియేట్ చేయదు. దానివల్ల అక్కడ ప్రెషర్ చేస్తున్నారు. ఈ ప్రెషర్ ఎలా కాదుతుందని తెలీదు. ఇది లాంగ్ టర్మ్ డ్రైవ్లో ఉండొచ్చు, లేదంటే రెండు పేరు ఒకరికొకరు కట్ చేసుకొని సాల్వ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ఇప్పటికేమో ఆ ప్రధాని మోడీ ఆ లెవెల్లో ఉండడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పటికేమో వారు చైనాతోనే ఇంకా అవ్వాలని అనుకుంటున్నారు. ఇలా కట్ చేస్తున్న టైంలో JSW వాళ్ళకి A1 to A7 లిస్టులో చైనా JSW చైనాకి వెళ్ళి 4 బ్యాటరీ కంపెనీస్ ఈవీ బ్యాటరీకి టైఅప్ చేస్తున్నారు. పెద్దయ్య అక్కడ ఉన్నప్పుడే ఈ JSW అక్కడ టైఅప్ ఇస్తుంది. JSW ఒక కంప్లీట్ స్టీల్ కంపెనీ ఉండొచ్చు. 100 యాస నుంచి సిమెంట్ చేయడం స్టార్ట్ చేశారు. మిగతా ప్రోడక్ట్ కోట్ చేస్తున్నారు. దీంట్లో ఏంటి ప్రాబ్లం అంటే ఇదంతా ఏమో లివరేజ్డ్. వీళ్ళు లివరేజ్ లేక ఫ్రీ అవ్వలేదంటే చాలా కష్టాలు వస్తాయనుకుంటున్నా. వేదాంతకేమో గవర్నమెంట్ నుంచి పుష్ బ్యాక్ ఉంది. వాళ్ళ తరకు మైనింగ్ ఎంపైర్ పైన ఉంచడానికి, డీమర్జ్ చేయడానికి వాళ్ళ పర్మిషన్ ఇవ్వడం లేదు. అందువల్ల నేను చెప్తున్నాను, ఈ గవర్నమెంట్ అంతా ఫేర్వెల్ ఫేర్ ఫ్రెండ్స్. వేదాంత సర్వే అవ్వడానికి ఈ డీమెర్జర్ చాలా ముఖ్యం. డీమెర్జర్ వర్కౌట్ అయిందంటే వాళ్ళ వల్ల సర్వే అవుతుంది. వాళ్ళ తలక పేరెంట్ కంపెనీ లండన్స్లో చాలా లోన్స్ తీసుకున్నారు. అది రూపీయా వర్కింగ్ క్యాపిటల్ పెరుగుతున్నది. దానివల్ల ఇది చాలా కష్టమైన నేరం వేదాంతకి, వేదాంత వాళ్ళ ఓనర్కి. అశోక్ లేలాండ్ ఏం చేశారంటే వాళ్ళు కూడా వెళ్ళి చైనాలో ఒక బ్యాటరీ మ్యానుఫ్యాక్చర్తో టైప్ చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ప్లాంట్ వేస్తారా లేకపోతే అక్కడ బ్యాటరీ మొత్తం సప్లై చేస్తారా, మనకి డీటెయిల్స్ కరెక్ట్గా తెలియదు. అశోక్ లేలాండ్ చూసి చేసిందంటే అది జాయింట్ వెంచర్గా ఉంటుంది. అప్పుడే బ్యాటరీ తీసుకెళ్ళి అక్కడికి ఫిక్స్ చేసినట్టుగా ఉండదు. ఆగస్ట్ మాసంలో ప్యాసింజర్ సేల్స్ తగ్గిపోయింది. Overall 7% down. Motor cycle sales కొంచెం పర్వాలేదు, స్కూటర్ సేల్స్ కూడా పర్వాలేదు. ప్యాసింజర్ వెహికల్స్ ఏమో 7 to 8% down. ఇవి ఇప్పుడు వరకు ఇచ్చిన 3 పేరు ఫిగర్స్ ఇది అంతమే సరిగ్గా లేదు. మారుతి 7.5% డౌన్. చిన్న లెవెల్లో చేస్తున్న కార్స్ కూడా 7% డౌన్లోనే ఉన్నది. ఫస్ట్ టైం ఒక లగ్జరీ కార్ సేల్స్ కూడా డౌన్ ఉంది.
ఈ changes next month, next week expect చేయొచ్చు అని అనుకుంటున్నాను. ఈ నెక్స్ట్ మండేలోని దీంట్లోనే ఇది అనౌన్స్ చేసేస్తారు, ఎలాగ జిఎస్టీ కట్ చేస్తారని. అది అనౌన్స్ చేయలేదంటే ఇంకా ఆటో సేల్స్ ఇంకా డౌన్ అవుతుంది. సెకండ్ థర్డ్ ఏమో జిఎస్టీ మీటింగ్ అక్కడ డిసైడ్ చేయలేదని ఇంకా లాగారంటే త్రిశంగు లాగా. సో మార్కెట్ యాంగ్జైటీ వల్ల యారు బయింగ్ డిసిషన్స్ని పోస్ట్పోన్ చేయలేదు, కట్ పోస్ట్ చేస్తారు. 2 నెలలు ఉన్నారంటే 50,000 60,000 డిస్కౌంట్ దొరుకుతుందని ఎవరైనా వెయిట్ చేస్తారు. ఈ second and third meeting next మండేలో decide చేస్తాను. ఇది అవుతుంది నెక్స్ట్ ఇంపాక్ట్. ఇది నెక్స్ట్ ఇంకా లాగారంటే ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ 2 నెలలు సేల్స్ పడిపోతుంది. అది నుంచి ప్రైస్ రికవర్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. నోవో నార్డిస్క్ కంపెనీ ఏంటి క్లెయిమ్ చేశారంటే పబ్లిక్ ట్రయల్ వచ్చి చూస్తున్నారు, క్లోజ్ ట్రయల్ కాదు. వీగోవి కట్ వాళ్ళ తలక వీగోవి సెమీ గ్లూటెన్ చేస్తున్న ప్రోడక్ట్ ఆర్టరీ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఉందని అనుకుంటున్నాం. ఓపెన్ ట్రయల్లో ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకి risk of heart disease 57% తగ్గింది. అదే సమయంలో మంజోరో తలక ప్రోడక్ట్స్లో అంత లెవెల్లో తగ్గలేదని పబ్లిక్ అవైలబుల్ డేటా చెప్తున్నది. దీనివల్ల వీళ్ళ తలకి సేల్స్ పెరగడానికి ఛాన్సెస్ ఉంది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే డ్రిపసి అన్న ఒక మెడిసిన్ ఏమో వీళ్ళు యూజ్ చేస్తున్నారు, ఎలీ యూజ్ చేస్తున్నారు, దాంట్లో ఇంపాక్ట్ తగ్గలేదు, నోవాస్ చెప్తున్నారు. ఓవరాల్ వీగోవి సేల్స్ మళ్ళీ ఇంప్రూవ్ చేయడానికి ఛాన్స్ ఉన్నది. ఈ ఇంప్రూవ్మెంట్ వల్ల ఈవీ సేల్స్ భయంకర పడింది. ఇదేమో అవుతుంది అని అనుకోకండి, మార్కెట్ ఏమో ఇంకా టైట్ పడుతుంది, టైట్గా వెళ్తుంది. సౌదీ అరేబియన్ కంపెనీ అరామ్కో అన్నది సోమో అనే ఒక ఇరాక్ ఆయిల్ కంపెనీని ఎనిమిదేమో రాసన్ థాఫ్ట్కి ఆయిల్ వాళ్ళు రష్యన్ ఆయిల్ చేస్తున్నారు. రాసన్ గ్రాఫ్ట్ అవుతున్నది రష్యన్ గవర్నమెంట్ కంపెనీ. ఈ రష్యన్ క్రూడ్ ఆయిల్ వచ్చి రిఫైన్ తగ్గించి రప్పించడం. అదే సమయంలో రిలయన్స్కి ఒక వార్నింగ్ ఇవాళ ఇంకా రేపులో తెలుస్తుంది. సౌదీ ఇన్వెస్ట్మెంట్ బోర్డులోని వాళ్ళ తన చైర్మన్ని వీళ్ళు బోర్డులోనే ఉంచుకొని ఇచ్చారు. ఏదైనా స్మూత్ ప్రాబ్లం ఏంటంటే స్మూత్ చేయడానికి ముఖేష్ అంబానీ తన కొడుకులేమో ముగ్గురు మాట్లాడారు. ఆల్ ట్యాక్స్ అండ్ స్టాండప్ అని చెప్తారు. సీట్ టర్బులెంట్ అవడం వల్ల అనంత్ అంబానీ ఏమో ఇవాళ IPO ఈ వర్షన్ IPO చేయాలి, కానీ నెక్స్ట్ ఇయర్ IPO చేస్తారని అంటున్నారు. లాస్ట్ కొడుకేమో సోలార్ అండ్ విండ్ డెవలప్ చేస్తారు. అలాగే ఇలాగే రిలయన్స్ జియోకు అవసరమైన ఇంటర్నెట్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాగనే అనౌన్స్ చేస్తున్నారు. ఇది అనంత్ అంబానీ అనేది నెక్స్ట్ ఇయర్ IPO చేస్తా అంటున్నారు. చాలామంది ఇంక్లూడింగ్ గూగుల్, మెటా వీళ్ళందరూ అప్పులు ఇక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేసి వెయిట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఒక లిస్టింగ్ ఏమో మంచి అది టాప్ ఉంటుంది. Thank you, నమస్కారం.